క్రిస్మస్ అనగానే చాలా మందికి చాలా విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. కొంతమందికి క్రిస్మస్ అంటే ట్రీ, స్టార్, లైట్స్, డెకరేషన్ తప్ప ఇంకేం గుర్తురాదు. మరి కొంతమందికి క్రిస్మస్ అంటే కొత్త బట్టలు మాత్రమే గుర్తొస్తాయి. క్రిస్మస్ ఆఫర్లు, కొత్త బట్టలు అంతవరకే కదండి. మరి కొంతమంది క్రిస్మస్ అనగానే బిర్యానీ, ప్లమ్ కేక్, ఆ తర్వాత ఇంట్లో అమ్మ చేసే పిండి పదార్థాలు, స్నాక్స్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇంకొంతమందికి క్రిస్మస్ అంటే ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయడము, ఫెస్టివల్ కాబట్టి it's all about having a great time with family and friends అనుకుంటారండి. కానీ క్రిస్మస్ అనే మాట క్రిస్టోస్ మాసే అనే రెండు పదాల నుండి క్రిస్మస్ అనే మాట వచ్చింది. క్రిస్టోస్ అంటే క్రీస్తు, మాసే మాస్ అనే మాటకు అర్థము ఆరాధన. క్రీస్తును ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ నిజంగా మీనింగ్ఫుల్ క్రిస్మస్ గా ఉండాలంటే ఈ క్రిస్మస్ ను మనం ఆత్మీయమైన క్రిస్మస్ గా జరుపుకున్నప్పుడే ఈ క్రిస్మస్ మన జీవితాల్లో ఒక అర్థవంతమైన క్రిస్మస్ గా ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలను కూడా ఖచ్చితంగా మనకు తెచ్చిపెడుతుంది.